ఈ జోస్ ఆలుక్కాస్ అనే గోల్డ్ అండ్ జ్యువెలరీ షాపు ఈ సంపత్ వినాయకుడి టెంపుల్ రోడ్లో విశాఖ నగరంలో పదమూడు సంవత్సరాలు అయ్యి అయిన సందర్భంగా ఈరోజు నన్ను ఆహ్వానించినందుకు వారి యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత పదమూడు సంవత్సరాలుగా కస్టమర్ సర్వీస్తో పాటు తమ యొక్క సిఎస్ఆర్ నిధులతో ఈ పదమూడు సంవత్సరాలలో నాకు చాలా పరిచయ సంబంధాలు ఉన్నాయి వారితో. అరకు కానీ, పాడేరు కానీ, విజయనగరం, శ్రీకాకుళం ఇంటీరియర్ ఏరియాల్లో ఇల్లు కట్టుకునే పేదవారికి సిఎస్ఆర్ నుంచి నిధులు ఇవ్వటం, కరోనా సమయంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయటం, మెంటల్లీ ఛాలెంజ్డ్ పీపుల్కి త్రీ వీలరు ఇవ్వటం, ట్రై స్కిల్స్ ఇవ్వటం, అలాగే ఈరోజు G V M C high school P N T colony సీతమ్మధారకి infrastructure కోసం ఐదు లక్షల రెండు వేల ఆరు వందల ఎనభై రూపాయలు కూడా ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ సంస్థ కస్టమరు మరియు సీనియర్ కార్పొ మాజీ కార్పొరేటర్ అయినటువంటి సాయి లక్ష్మి గారు కూడా పాల్గొనడం జరిగింది. మరొకసారి మీ అందరికీ, ఈ సిబ్బందికి, జోస్ ఆలుక్కాస్ సిబ్బందికి, యాజమాన్యానికి, కస్టమర్లకి.